పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రత్యేకించి అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రపంచాన్ని బెదిరిస్తా ఉన్నాడు. దాదాపు 90 దేశాల పైన టారిఫ్లు పెంచుతూ వారందరిపైన కూడా భారాలు మోపాడు. పైగా ఇవాళ బ్రిక్స్ దేశాలంటే రష్యా, చైనా, బ్రెజిల్, అదేవిధంగా ఇండియా ఇలాంటి దేశాలు, ప్రముఖమైన దేశాలు, ప్రపంచ జనాభాలో 57% జనాభా కలిగిన దేశాలు సమావేశం వేసుకుంటే దాన్ని కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ఈరోజు నిజంగా అందరూ కూడా ప్రపంచమంతా తనకు భయపడాలి, తన కనుసన్నల్లో నడుచుకోవాలి, తాను చెప్పినట్టు వినాలి, ఆయన ఎలాంటి టారిఫ్ వేసినా సరే లొంగిపోవాలని చెప్పి ఇవాళ ఒక సామ్రాజ్యవాద దురహంకార కాంక్షతో ఆయన ఇవాళ ప్రపంచాన్ని బెదిరిస్తూ ఉన్నాడు. ఇండో పాకిస్తాన్ వార్ జరిగిన సందర్భంలో కూడా భారతదేశాన్ని కించపరిచే పద్ధతుల్లో ట్రంప్ గారు 1కి 4 సార్లు 40 సార్లు ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దురదృష్టం ఏమంటే 56 అంగుళాల ఛాతీ ఉందని చెప్పుకునే మన ప్రధాని నరేంద్ర మోడీ గంటన్నర సేపు పార్లమెంట్లో మాట్లాడినా ఒక్క మాట కూడా ట్రంప్ పేరు ఎత్తలేకపోయాడు. కనీసం
ట్రంప్ పేరెత్తడానికి కూడా జంకే ప్రధానమంత్రి ఈ దేశానికి ఉండడం చాలా విచారకరము. కాబట్టి ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టాయి. ఈరోజు ఇప్పటికైనా సరే ప్రధాని నరేంద్ర మోడీ నోరు తెరవాలి, గట్టిగా మాట్లాడాలి. భారతదేశం ఒక సార్వభౌమత్వం ఉన్న దేశం తప్ప ఏదో ఒకరికి లొంగి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అమెరికా సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా నిలబడాలి, దానికి అవసరమైతే బుద్ధి చెప్పాలి, ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి వామపక్ష పార్టీలుగా మేమందరూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.